పత్తి ప్రధానంగా ఇక్కడ తెలంగాణ జిల్లాలో ప్రధానంగా వరి, తర్వాత పత్తి చాలా ఈల్డ్ ఉంటుంది. సో పత్తికి ఇది అనుకూలమైన సమయమేనా?
యాక్చువల్గా మనకు తెలంగాణ మధ్య తెలంగాణ మండలం లోపల పద్నాలుగు లక్షల పైన ఎకరాలలో మనం సాగు చేస్తారు పత్తి. అయితే చాలా ప్రాంతాల లోపల రైతు సోదరులు సీజన్ కొరకు ఎదురు చూడకుండా దాదాపు ఒక అరవై నుంచి డెబ్బై శాతం విస్తీర్ణం లోపల పత్తిని వేసుకున్నారు అందరూ. అంటే పొడి దుక్కులను వేసుకున్నారు. అయితే ఈ మధ్య కాలంలో మనకు కురిసినటువంటి వర్షాల వల్ల చాలా వరకు మొలిసినాయి, పత్తి అంతా కూడా మొలిసింది మనకు. అంటే పత్తికి ఒక నేచర్ ఏంటంటే ఒకసారి మొలిసిందంటే దాదాపు రైతులు ఏదో రకంగా బతికిస్తారు దాన్ని. కాబట్టి అక్కడక్కడ చాలామంది, నేను కూడా ఈ మధ్యన చాలా ఫీల్డ్స్ చూసినాను, రైతులు గుంటకలు కడతారు. రైతులు మనం కూడా చెప్తున్నది ఏంటంటే ఎప్పుడైతే వర్షాలు తక్కువ పడతాయో, నేల లోపల తక్కువ తేమున్నప్పుడు వీలైనన్ని ఎక్కువ సార్లు అంతర్కృషి చేయడం మంచిది. అంటే గుంటకలు కట్టడం, కలుపు తీయడం ఇట్లాంటివి చేస్తే ఏమవుతుందంటే కొంచెం నేలలో ఉన్నటువంటి ఆ పదునంతా కూడా ఆవిరై బయటికి పోకుండా ఒక మల్చిలాగా ఉపయోగపడుతుంది. అది రైతులు చేస్తున్నది చాలా కరెక్ట్. అట్లనే అంతర్కృషి చేసుకున్నట్లయితే, లేదంటే కలుపు బాగున్నట్లయితే కలుపు మందులను కొట్టుకొని కలుపును నివారించుకున్నట్లయితే ఆ కొద్దిపాటి తేమ అది కేవలం పత్తి మొక్కలకు మాత్రమే ఉపయోగపడడం ద్వారా పెరుగుదల మంచిగా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పత్తికి సంబంధించి ఇప్పటికి పెద్ద ఇబ్బంది ఏం లేదు. ఆల్రెడీ విత్తనాలు వేసుకున్నారు, అవి మొలిచినాయి కూడా. ఎక్కడైనా మొలకపోతే మళ్ళీ పెట్టుకోవడానికి కూడా పత్తి గింజలు మార్కెట్ లోపల అందుబాటులో ఉన్నాయి. ఇంకా అది కూడా దాని కూడా కొంచెం టైం ఉంది.
వరే ప్రధానంగా పండించే పంట. సో ఈల్డ్ రావడం కూడా కష్టం. అసలు వరి నార్లు మొత్తం ముదిరిపోయినాయి, వేసే పరిస్థితి లేవు, వర్షం లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులు అంటున్నారు.
అట్లా అట్లాంటి పరిస్థితి ఏం లేదు. అంటే అసలు నాట్లేసే టైమింగ్ అయిపోలే మనకి, ఇంకా మనం అందరు నార్లు పోసుకునే పరిస్థితుల్లోనే ఉన్నాం మనం. ఎక్కడైనా దీర్ఘకాలిక రకాలు పోసుకొని ఉంటే అది ఈ వారం రోజుల లోపల నాట్లు పెట్టాల్సిన టైము, అది ఇంకా పది రోజులను కూడా పెట్టుకోవచ్చు మనం. సో కాబట్టి ఇప్పుడే దిగుబడులను ప్రభావితం చేసేటట్టుగా కాలం ఉంది అని అనుకోవాల్సిన అవసరం లేదు. అంటే వర్షం పడకపోవడం తప్పనిసరిగా రైతులు అనుకున్నట్టు ఒక ఇబ్బందికరమైన పరిస్థితే, కానీ ఇంకా మన చేతుల్లో ఉంది, ఇంకా మన చేతుల్లోనే ఉంది. మనం దాన్ని దిగుబడులను కానీ లేకపోతే పంట కాలాన్ని, పంట ఏరియాని ఇవన్నీ కూడా మనం మాన మానిపులేట్ చేసుకున్నటువంటిది మన చేతుల్లోనే ఉంది. కాబట్టి రైతులు అట్లా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. వరికి సంబంధించి ఇంకా పది రోజుల వరకు, ఇంకా పదిహేను రోజుల వరకు కూడా మనకు మోస్తారు నుంచి మంచి వర్షాలు కురిసినట్లయితే తప్పనిసరిగా మనం అనుకున్న సాగును అనుకున్న పద్ధతిలో అనుకున్న దిగుబడులు సాధించడానికి డెఫినెట్గా చేయొచ్చు మన పని.
సో మిర్చికి సంబంధించినంత వరకు కూడా కొంత ఇబ్బంది ఉంది, నారు ఇంతవరకు పోసుకోలేదని అంటున్నారు. మిర్చి విషయంలో కూడా బాగా ఈ పరిస్థితులు మైనస్ అని చెప్తున్నారు.
జనరల్గా మిర్చి నారు తెలంగాణలో ఏంటంటే అనేక రకాలుగా పచ్చిమిర్చి అని లేకపోతే మామూలుగా ఉరుగు కొరకు ఇట్లా పెడతా ఉంటారు. మరి మేజర్ సీజన్ చిల్లీ వచ్చేసి ఆగస్టులో నార్లు పోస్తారు. జూలై మధ్య నుంచి ఆగస్టు మధ్య వరకు పోసుకుంటారు. పోసుకుని సెప్టెంబర్లో నాట్లు పెడతారు. సో కాబట్టి దానికి మంచి టైం ఉంది దానికి ఇంకా. ఇప్పుడు మిర్చి కంటే ముందు చాలామంది పల్లికాయ వేస్తారు, అక్కడక్కడ జనుములు వేస్తారు. సో ఆ క్రాప్ వేసుకుని ఉంటారు. కానీ మిర్చికి ఇప్పటికిప్పటికైతే ఇబ్బంది ఏం లేదు. ఇంకా నార్లు పోసుకోవడానికి కూడా టైం ఉంది. నాట్లు పెట్టుకుని ఎట్లా సెప్టెంబర్లో పెడతారు. సో కాబట్టి అంత ఇబ్బంది లేదు. కాకపోతే రైతులకి ఏంటంటే వర్షాకాలం అంటే ఒక పద్ధతిలో ఉంటుంది, రోజు వర్షం పడడం, చల్లగా ఉండడం ఇట్లాంటివి ఉంటాయి. ఇప్పుడు ఈ అదే దాదాపు నాలుగైదేళ్ళ నుంచి అట్లా అలవాటు పడి చూసినాం మనం. కానీ ఒక్కటేసారి మనకు దాదాపు ఇంత ఎండలు, ఇంత ఉడకపోత, అసలు వర్షం పడకపోవడం, పడ్డా కూడా చిన్న చిన్న జల్లులు పడడం కొంచెం భయం అవుతుంది రైతులకి. అది కామన్ అది. కానీ మనకు ఉన్నటువంటి ఫోర్కాస్ట్ ప్రకారంగా తప్పనిసరిగా జూలై ఆగస్టు మాసం లోపల మంచి వర్షాలే, సాధారణ వర్షం పడేటట్టు ఉన్నది మనకు కనిపిస్తుంది మనకు.
ఈ మొక్కజొన్నకు సంబంధించినంత వరకు ఎటువంటి పరిస్థితులు ఉంటాయి?
మొక్కజొన్న ఒకటి కొంచెం ఆలోచించాలి. ఎందుకంటే పత్తిలాగానో ఇతర పంటలా కాదు, మొక్కజొన్న కింద నీళ్లు కావాలి దానికి ఎప్పటికీ. సో కాబట్టి మొక్కజొన్న ఎవరు వేయాలంటే పూర్తిగా అంటే వర్షపాతం మీద ఆధారపడకుండా కేవలం బోర్లు బాయిలు ఉండి తప్పనిసరిగా నేను నీళ్ళు ఇవ్వగలను అనుకునేటువంటి అవకాశం ఉన్న వాళ్ళు మొక్కజొన్న వేయాలి. అది కొంచెం ఈసారి అక్కడక్కడ ఏరియా తగ్గే అటువంటి అవకాశం ఉంది. అంటే ఇప్పుడు ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులలో వర్షపాతానికి కనుక ఎవరైనా వేసి ఉంటే మొక్కజొన్నను వాళ్ళకు కొంచెం ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే నీళ్ళు కట్టకపోతే మొక్కజొన్న ఉట్టిగానే చెడిపోతుంది కాబట్టి మొక్కజొన్న కొంచెము రిస్క్లో ఉంటుంది ఇట్లాంటి పరిస్థితులు ఉంటే. అంటే వాళ్ళ కనుక బోర్లు లేకపోతే కేవలం వాతావరణం మీద ఆధారపడి కనుక మొక్కజొన్న వేస్తే తప్పనిసరిగా దాంట్లో దిగుబడులు గణనీయంగా తగ్గుతాయి, మొక్క పెరుగుదల బాగా తగ్గిపోతుంది. అది పూర్తిగా నీళ్లతోటి పండే పంట కదా, కాబట్టి అక్కడ కొంచెం ఇబ్బంది ఉంటుంది.
సో ఇప్పుడు ఉన్న పరిస్థితిలో ఈ పంటలు చీడపీడ నుంచి త- తట్టుకోవాలంటే ఏం చేయాలి అసలు రైతులు?
జనరల్గా రైతులు ప్రధానంగా చేయాల్సింది ఏంటంటే ఒకటి కలుపును సమర్థవంతంగా అరికట్టాలి.
సహజంగా
అంటే సాధారణంగా వర్షం పడ్డప్పుడు కలుపును అరికట్టడం కంటే ఇట్లాంటి ప్రతికూల పరిస్థితుల లోపల కలుపును మంచిగా అరికట్టాలి. ఎందుకంటే నీళ్ళల్లో నేలలో ఉన్నటువంటి తక్కువ తేమ, తక్కువ పోషకాలు, ఆ ఉన్న కలుపు తీసుకుంటే ప్రధాన మొక్కకు రాదు, మనకి ఎరుగు పెరుగుదల ఉండదు. అది ఒక రకం కాబట్టి కలుపును తీసేయాలి. రెండోది ఏంటంటే కలుపు ఉండడం వల్ల ఏమవుతుందంటే ఈ రసం పీల్చే పురుగులు, ఇతర చీడపీడలు వాటిని ఆశించి ప్రధాన పంటకు వస్తాయి. సో కాబట్టి కలుపును సమర్థవంతంగా అరికట్టాలి. అది పనిముట్లతోటి కానీ లేదా కలుపు మందులతో కానీ, అది ఒకటి. రెండోది ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎరువులు వేయలేరు రైతులు. నేల లోపల తేమ తగినంత లేదు కాబట్టి నేలలో ఎరువులు వేయడం కుదరదు కాబట్టి వేయకపోతే మొక్కలు పెరగవు. సో కాబట్టి వెంటనే రైతులు చేయాల్సింది ఏంటంటే నీళ్ళల్లో కరిగేటువంటి ఎరువులు ఉంటాయి. అంటే మామూలుగా పదమూడు సున్నా నలభై ఐదు కానీ, మూడు పంతొమ్మిదిలు కానీ, లేకపోతే యూరియా కానీ, లేకపోతే ఉట్టి పొటాష్ కానీ, ఇట్లా నీళ్ళల్లో కరిగేటువంటి ఎరువులను దాదాపు ఒక లీటర్కి పది గ్రాముల చొప్పున కనుక కలుపుకొని పిచికారీ చేసుకున్నట్టయితే పోషకాలను పైకి అందించడం ద్వారా మొక్కల పెరుగుదలను మనం ప్రమోట్ చేయొచ్చు, కుంటపడకుండా ఉంటుంది. ఇంకా మూడోది ఏంటంటే ఇట్లా ఇంతకుముందు మీరు అన్నట్టు చీడపీడలు కూడా ఆశించే అవకాశం ఈ ఉబ్బరింత ఉన్నాయి కాబట్టి రైతు సోదరులు కొంచెం ఏదన్నా అలార్మింగ్ సిచ్యువేషన్ ఎక్కడైనా కొంచెం బాగా రసం పీల్చే పురుగులు కానీ లేదా ఆకుమచ్చలు ఇట్లాంటివి ఉన్నట్లయితే వెంటనే వాళ్ళకి తెలిస్తేనో తెలిసిన మందులు, తెలియకపోతే ఏరువాక కేంద్రాలు కానీ, కృషి విజ్ఞాన కేంద్రాలు కానీ, ఏఈఓస్ని కానీ తెలుసుకొని దానికి సంబంధించినటువంటి కార్బెండిజం, ఎసిఫేట్ ఇట్లాంటి అంటే ముఖ్యంగా రసం పీల్చే పురుగులని, ఫిప్రోనిల్ ఇట్లాంటి రసం పీల్చే పురుగులని మరియు తెగుళ్ళను కంట్రోల్ చేసుకున్న తక్కువ రకం మందులతోటి కనుక కంట్రోల్ చేసుకున్నట్లయితే ఆరోగ్యవంతమైన మొక్కలు ఉంటాయి. అంటే కలుపు తీయడం, నీళ్ళలో కరిగేటువంటి ఎరువులను కొట్టడం, చీడపీడలను అరికట్టుకోవడానికి మామూలుగా సామాన్యంగా దొరికేటువంటి ఫంగిసైడ్స్ నుండి ఇన్సెక్టిసైడ్ కలిపి స్ప్రే చేసుకున్నాడు.
రైతులు ప్రధానంగా పద్ధతులు పాటిస్తూ, సేంద్రియ పద్ధతులు పాటిస్తూనే కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఖచ్చితంగా ఈ సీజన్ కూడా ఉపయోగకరంగా ఉంటుంది. రైతులకు గతానుభవాలు దృష్టిలో ఉంచుకొని రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఖరీఫ్ను కూడా తనకు అనుకూలంగా మలుచుకునే దిశగా రైతు కృషి చేయాలని కోరుకుంటున్నారు. శ్రామరాజుతో రంగనాథ్, హెచ్ఎంటీవీ, వరంగల్ నుంచి.